నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తోందో మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. మీనరాశి వారికి క్రోధినామ సంవత్సరం ఇచ్చేటటువంటి ఫలితాలని ఇప్పుడు తెలుసుకుందాం.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీనరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు కలగబోతూ ఉన్నాయో నేను రాసినటువంటి ఈ భవిష్య దర్శిని పుస్తకం ఆధారంగా ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి మే 1వ తారీఖు వరకు గురుడు 2వ ఇంట తామ్రమూర్తి, తదుపరి 3వ ఇంట సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు సంవత్సరం మొత్తం 12వ ఇంట లోహమూర్తిగా సంచరిస్తారు. రాహుకేతువులు సంవత్సరం మొత్తం 1, 7వ ఇంట లోహమూర్తులుగా సంచారం చేయనున్నారు. అయితే ఈ సంవత్సరంలో మీనరాశి వారికి 3 దీర్ఘ సంచార గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. గత సంవత్సరం రాహు గురులు అనుకూలించారు. తర్వాత రాహు మారి జన్మరాశిలో ప్రతికూలంగా ఉన్నారు. తదుపరి గురుబలం ఉన్నది. ఈ సంవత్సరంలో గురుబలం కూడా పోతూ ఉన్నది. కాబట్టి ఈ రాశివారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడూ చెప్పుకునేటువంటి విధానంలో ప్రత్యేకించి రాశి ఫలితాల విషయంలో ఈ గోచార ఫలితాలు 30% ప్రభావాన్ని చూపెడుతూ ఉంటే 70% జాతకమే ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది ఒక మనిషి జీవితంలో. మీనరాశి వారికి జాతకంలో మంచి దశాంతర దశలు గనక నడిస్తే వారికి గోచార ఫలితాలు అంత ఇబ్బంది పెట్టవు. ఒకవేళ జాతకంలో దశాంతర దశలు బాగా లేకపోతే మాత్రం ఈ గోచార ఫలితాలు మాత్రం చాలా ఇబ్బందిని క్రియేట్ చేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ప్రతి ఫలితము కూడా కొంత వ్యతిరేకంగానే ఉంటూ ఉన్నది. ఎందుకంటే గురుబలం 2 ఏళ్ల పాటు ఉండదు. అలాగే రాహు ప్రతికూలత 3 ఏళ్ల పాటు ఉంటుంది. ఇక ఏలినాటి శని మొన్ననే మొదలైంది, అది ఇంకా 6 ఏళ్ల పాటు కొనసాగుతుంది. మరి అలా చూసినప్పుడు 2 ఏళ్ల పాటు ఈ మీనరాశి వారికి కొంత కష్టకాలంగానే ఉంటుంది. కాబట్టి అయితే ఏ విధమైనటువంటి చెడు ఫలితాలు రావచ్చు అనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు చూద్దాం. మీనరాశి వారికి ప్రధానమైనటువంటి సమస్య ఏలినాటి శని. మనహానిర్ మనక్లేశం కృష్యర్భోజన పల్పస అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం ఏలినాటి శని వల్ల వచ్చేటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటే పరిశీలన చేయండి. ఇది మీరు వింటే ఈ లక్షణాలు మనకు కలుగుతున్నాయా లేదా అనేటువంటి విషయం మీకు స్ఫురణకు వస్తుంది. బద్ధకం అధికంగా ఉండడం, ప్రతి పని వాయిదా వేసుకుంటూ ఉండడం, స్థానచలనము అనగా ఉన్న ప్రాంతం వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళడం, అనవసరమైన ఖర్చులు ఉండడం, అలాగే తేలిగ్గా ధనం సంపాదించాలి, మనంత కష్టపడకూడదు అనేటువంటి థాట్స్ అవి ఎక్కువగా పెరుగుతూ ఉండడం, జోదం, బెట్టింగు, స్పెక్యులేషను ఇలా ఇటువంటి వాటి వైపుకి మనసు వెళుతూ ఉండడం, అలాగే నీలాపనిందలు రావడం, మానసిక ప్రశాంతత కోల్పోవడం, కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం అంటే వేళకి తినకపోవడం, వేళకి పడుకోకపోవడం, సంపాదన ఎంత ఎక్కువగా ఉంటుందో ఖర్చులు దాని అంతటికి ఇంకా ఎక్కువగా ఉంటూ ఉండడం, సంపాదనలో దాచిపెట్టుకోవడానికి అవకాశం లేకుండా ఎక్కువ భాగం ఖర్చులకు పోతూ ఉండడం, ఇవన్నీ కూడా ఏలినాటి శని యొక్క లక్షణాలు. ఇలా ఉంటే గనక కొంత ఏలినాటి శని పీడ ఎక్కువగా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే గురుబలం లేకపోవడం వల్ల ఏమవుతుంది? అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం. అంటే బంధువర్గంతో, జీవిత భాగస్వామితోటి, భార్య లేదా భర్త తరపు బంధువులతోటి కొంత మాట పట్టింపులు ఏర్పడడం, కుటుంబ కలహాల వల్ల మానసిక ప్రశాంతత లేకపోవడం, ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిళ్లు అధికంగా ఉండడం, అలాగే చదువుకునేటువంటి వారికి అయితే ఇంక అసలు చదువు ఎక్కదు, ఏకాగ్రత లేకపోవడం, విదేశాల్లో చదువుకునేటువంటి వారికి, విదేశాల్లో ఉండేటువంటి వారికి మాత్రం కొంత ఈ గ్రహస్థితి మంచి చేస్తుంది. అంటే ఇక్కడ మీనరాశిలో పుట్టినటువంటి వారు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వారికి మాత్రం ఈ గ్రహస్థితి కొంతలో కొంత ఉపయుక్తంగా ఉంటుంది. తోబుట్టువులతోటి, అన్నదమ్ములతోటి విభేదాలు, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీనరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. లేని పట్టింపు లేకపోతే మాట పట్టింపులు ఎక్కువ. జన్మరాహు యొక్క దోషం ఉన్నది. దారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం. దీనివల్ల సంతానంతో, జీవిత భాగస్వామితోటి సమస్యలు, కుటుంబానికి దూరంగా ఉండడం, చెడు సావాసాలు, చెడు వ్యసనాలు, ధనాన్ని నష్టపోవడం, నమ్మి మోసం చేసేటువంటి వ్యక్తులు ఉండడం, అలాగే డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇస్తే వాడు మనకి తిరిగి ఇవ్వకపోవడం, అలాగే చర్మ సంబంధిత, వెన్నుపాముకి సంబంధిత వ్యాధులు, గ్యాస్ట్రిక్ సమస్యలు, వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తిపాస్తులకి ఆటంకాలు, వీటి వల్ల సమస్యలు. ఇది మనం చెప్పుకుంటూ పోతే మీనరాశి వాళ్ళకి ఇంకా అసలు ఈ గ్రహస్థితి వల్ల చెడే జరుగుతుంది. కాబట్టి ఇంకొక మంచి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇవి కాక నెలలో రవి కానీ, కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ, ఈ కొన్ని గ్రహాలు ఉన్నాయి. ఆ గ్రహాల యొక్క మార్పుల ద్వారా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి మంచి జరుగుతూ ఉంటుంది. ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. జాతకంలో మంచి దశలు ఉంటే మనకి మంచి జరుగుతూ ఉంటుంది. మరి ఉన్న రాశుల్లో కల్లా బాగా ఇబ్బంది పెట్టేటువంటి రాశి మీనరాశి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీనరాశి వాళ్ళే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వీళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి అయ్యా అంటే, ఎక్కువ ఈశ్వరారాధన, ప్రతి మాస శివరాత్రిని, ప్రతి శనిత్రయోదశిని, ప్రతి అనఘాష్టమిని ఉపయోగించుకుంటూ ఉండాలి. ఆయా వ్రతాలు ఆచరిస్తూ ఉండడం, అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా కానీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని కానీ పఠిస్తూ ఉండడం, అలాగే పరమేశ్వరుడి దర్శనం ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండడం, ఇటువంటి వాటి వల్ల కొంత బయటపడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో ప్రత్యేకించి ఈ గ్రహాలకి జపాలు చేసుకుని దానాలు అవి ఇవ్వడం కూడా చాలా మంచిది. శనికి, గురుడికి, రాహుకి చేసుకుని జపాలు అవి చేసుకుని దానాలు అవి ఇచ్చి రుద్రహోమం కానీ, మన్యు పాశుపతం కానీ, సుబ్రహ్మణ్య పాశుపతం కానీ ఇవన్నీ కూడా ఈ గ్రహస్థితి నుండి బయటపడడానికి మనకి మంచి అవకాశాలను ఇస్తాయి. ఈ సంవత్సరంలో ఆరాధించవలసినటువంటి దైవం ఈశ్వరుడు. అనుకూల వారాలు సోమ బుధవారాలు. అదృష్ట రత్నం నవరత్న.